అరే మీ అమ్మనో మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా నిలిచిందని చూసిస్తే నువ్వు ఊరుకుంటావా తెలంగాణలో రాళ్ళతున్న కాదు అసలు యాక్చువల్ గా ఆడవాద్యోగం కోసం తలలు నరుకుతారు రవి తలలు నరికేస్తారు నాలుకలు కోసేస్తారు తెలంగాణలో బిడ్డ మా చెల్లెల మీద అభారణం వేస్తావా మా అక్క మీద అభరణం వేస్తావా మా అమ్మ మీద వేస్తావా కొడక చూసిన వారా కొడుక రారా అని తలకరి పడకార వాటికి గీసి రపరప వింటారు లేపే నరికి పడ వింటారు అవి తెలంగాణలో ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అర్థం అదిపోయింది కానీ తెలంగాణకు చూడరు అదిపోలేదా ఏ ఆడళ్ళైతే చూపిస్తున్నారో ఏ అయితే రమ్మనుడు పోయిండు చూసింది గదిస్తే పడుపులో ఏదో మాట్లాడుతున్నారో మరి నీ అక్కనో చెల్లెనో చూపించున్నా మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది ఆడవాళ్ళ లజ్జానికి రాకుండా నువ్వు మాట్లాడు ఆడలు లేకుండా నువ్వు ఎత్తనా దమ్ముడి ఎదుర్కోవడానికి ఎవరే కానీ కానీ ఆడవాళ్ళ మీద నిచాతి నీచగా చూపిస్తే తెలంగాణ సమాజం నడప సహించదు మీరు కోడుతుంది అది ఒక ఉపాసం ఉంటారు కానీ ఇలాంటి చెడ్డది కుటుంబ సభ్యుల ఆధార మీద వచ్చిందంటే ఎవరు ఉంటుంది తెలంగాణలో మీకు అలవాటు మీరు